మజాకా సినిమాలో సందీప్ కిషన్, Rao Ramesh తండ్రి కొడుకులుగా నటించారు. Ritu Varma కథానాయికగా కనిపించింది. ఈ సినిమాతోనే మన్మధుడు హీరోయిన్ Anshu నటిగా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయడం విశేషం. ఇన్ని విశేషాలున్న Mazaka Movie ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేస్తోంది. Tollywood యంగ్ హీరో సందీప్ కిషన్ నటించిన లేటెస్ట్ సినిమా మజాకా. ధమకా ఫేమ్ Trinadha Rao Nakkina తెరకెక్కించిన ఈ ఫన్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్లో Ritu Varma కథానాయికగా నటించింది. అలాగే Rao Ramesh సందీప్ కిషన్ తండ్రిగా కనిపించగా, మన్మధుడు హీరోయిన్ Anshu మరో కీలక పాత్రలో మెరిసింది. ఫిబ్రవరి ఇరవై ఆరున థియేటర్లలో రిలీజైన ఈ సినిమా ఆడియన్స్ ను బాగానే నవ్వించింది. తండ్రి కొడుకులుగా Rao Ramesh, సందీప్ కిషన్ నటన హైలైట్గా నిలిచింది. అలాగే Ritu Varma, అన్షుల అందం, అభినయం కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. ఓవరాల్గా మజాకా సినిమాకు రూ. ఇరవై కోట్లకు పైగా వసూళ్లు వచ్చాయని తెలుస్తోంది. థియేటర్లలో ఆడియన్స్ ను కడుపుబ్బా నవ్వించిన ఈ ఎంటర్టైనర్ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేస్తోంది. మజాకా సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ జీ ఐదు సొంతం చేసుకుంది. ఓటీటీ డీల్ కూడా మంచి ధరకే కుదిరినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఉగాది పండగ కానుకగా మార్చి ఇరవై ఎనిమిదిన ఈ సినిమాను స్ట్రీమింగ్ చేయనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికి ఇది కేవలం రూమర్ మాత్రమే. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానున్నట్లు తెలుస్తోంది. ఏకే ఎంటర్టైన్మెంట్స్, హాస్య మూవీస్ పతాకాలపై రాజేష్ దండా, అనిల్ సుంకర తెరకెక్కించిన మజాకా సినిమాలో అజయ్, మురళీ శర్మ, హైపర్ ఆది, శ్రీనివాస రెడ్డి, చమ్మక్ చంద్ర, సుప్రీత్ రెడ్డి, రఘుబాబు, గగన్ విహారి తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ప్రసన్నకుమార్ బెజవాడ కథ, స్క్రీన్ ప్లే, మాటలు అందించారు. అలాగే లియోన్ జేమ్స్ సంగీతం అందించారు. మరి థియేటర్లలో మజాకా సినిమాను మిస్ అయ్యారా? అయితే కొద్ది రోజులు ఆగండి, ఎంచక్కా ఓటీటీలోనే చూసి కడుపుబ్బా నవ్వుకోవచ్చు.